హలో ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఇ- ఇవాళ వచ్చేసి మనం మైసమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది ఎక్కడ లేదు, మన బొమ్మలరామారం మండలం, యాదాద్రి జిల్లా మనకి వస్తుంది. యా- మనకి బొమ్మలరామారం మండలంలోనే ఊరు చివార్లో ఒక గుట్ట ఉంది. గుట్టలో అమ్మవారు వెలిసింది, మైసమ్మ తల్లి, గట్టు మైసమ్మ అంటాము. ఎక్కడ ఏంటంటే అమ్మవారి దగ్గరికి ఎనిమిది తర్వాత ఐదు గంటల నుంచి వెళ్ళి ఎనిమిది గంటల తర్వాత ఎవ్వరు ఉండరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతమంది వెళ్ళినా కానీ పొద్దుగాల వెళ్ళిన వాళ్ళు నైట్ సాయంత్రం వరకే ఉంటారు. సాయంత్రం తర్వాత ఎవరు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ ఉ- మనకి పండగ చేస్తానికి కొంతమంది వచ్చారు. వచ్చి అమ్మవారి దగ్గర గుట్ట మీదకి వెళ్ళి గుట్ట మీద పండగ చేశారు. మొత్తం డే మొత్తం చేసారు. డే మొత్తం చేసినాక నైట్ మొత్తం సాయంత్రం టైంలో అమ్మవారి దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిపోదామని అందరు వెళ్ళిపోతున్నారు. ఒక ఆయన ఏం చేసిండంటే పోతుని పెద్ద పోతుని బలిస్తప్పుడు ఇక్కడ పెద్ద పోతుని బలిచ్చి అమ్మవారి దగ్గర కత్తి మర్చిపోతాడు. కత్తి మర్చిపోయిన ఆయన ఆయన ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ చూసుకొని కత్తి ఎవరైనా నాది తీసుకెళ్ళిపోతారేమో, కత్తి ఎవరైనా ఉంటుందో ఉండదో అని ఆయన డౌట్ తోటి ఆయన అమ్మవారి దగ్గరికి వెళ్ళిండు. నైట్ అయింది, ఎనిమిది తర్వాత ఎనిమిది తొమ్మిది అయింది. ఆ టైంలో ఏంటంటే అమ్మవారు అక్కడ గుడి చూ- ప్రాంగణంలో మొత్తం తిరుగుతుంది అక్కడ ఏరియా మొత్తం. ఈయన చూసుకోకుండా కత్తి గురించి వెళ్ళి ఆయన అమ్మవారిని చూసిండు. చూసి అమ్మ అమ్మవారు అని ఆయన గట్టి అరిచే వరకల్లా అమ్మవారు ఎక్కడక్కడనే ఆయన బలి తీసేసుకుంది. బలి తీసేసుకొని ఆయన బాడీ కూడా ఇప్పుడు దాకా ఎవరికి దొరకలేదు, ఎక్కడ ఉందో కూడా తెలియదు, ఎవరికి కనిపించలేదు కూడా. ఇలా చాలా మంది అయితే చనిపోయారు ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి. గుట్ట మీదకి నేను వెళ్ళాను. గుట్ట మీద మొత్తం నేను వీడియో తీశాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళాలనుకుంటే నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ లొకేషన్ ఈ లొకేషన్కి వెళ్ళండి. ఎప్పుడైనా సరే ఎవరైనా వెళ్ళినా కానీ మనకి పొద్దుగాల వెళ్ళండి, నైట్ లోపు గుడి చూసుకొని అమ్మవారిని కూడా దర్శించుకొని రండి. ఎందుకంటే అమ్మవారి ఇక్కడ కోరిన కోరికలు కూడా తీరుస్తుంది. అందుకని చాలా మంది భక్తులు కూడా వస్తారు. తర్వాత ఎవరు ఉండరు అక్కడ, చుట్టుపక్కల కూడా ఎవరు ఉన్నా కానీ అందరినీ ఎలగొట్టేస్తారు.
ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీ గట్టు మైసమ్మ దేవస్థానం కాడికి అయితే వచ్చామండి. ఇప్పుడు నేను దేవస్థానం గుడి లోపలికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ నేను అమ్మవారిని కూడా చూపిస్తాను. అమ్మవారికి దర్శనం చేసుకోండి. ఇక్కడ ఏంటంటే అమ్మవారు కోరిన కోరికలన్నీ తీరుస్తుందండి. యాక్చువల్లీ అమ్మవారు ఏంటంటే గుట్ట మీద ఉండేది. గుట్ట మీదకి వెళ్ళి ఇప్పుడు ఇక్కడ కింద అమ్మవారి విగ్రహం పెట్టి ప్రాణ ప్రతిష్ఠ చేశారండి. ఇప్పుడు వచ్చేసి మనం అమ్మవారి గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాను. అమ్మవారిని కూడా చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ పక్కకి ఎల్లమ్మ తల్లి గుడి కూడా ఉందండి. ఎల్లమ్మ తల్లిని కూడా నేను చూపిస్తాను. ఇక్కడ గుడిలో ఒక సంఘటన జరిగిందండి. ఆ సంఘటన ఏంటో ఏంటో తెలుసుకుందాం.
అయితే ఆ రోజు గుడి పండుగ అయింది, మైసమ్మ తల్లిది పండుగ అయినాక అక్కచెల్లెళ్ళని అందరినీ పిలిపించుకుంది. పిలిపించుకొని భోంచేస్తారు వాళ్ళు. భోంచేస్తుంటే అంతలోనే ఏమైంది, ఆయన కోళ్ళను గోళ్ళను కోసిన ఆయన సాకలైన అయితే కత్తి మర్చిపోతాడు ఆడ గుడి కాడ. అయితే ఇంటికి వచ్చినాక అమ్మ నా కత్తి ఆడనే ఉందని దాన్ని అంటే ఆడు కురుకుతాడు. ఒకసారికి అందరూ అమ్మలు తల్లులు ఆడ భోంచేస్తారు. భోంచేస్తుంటే వాళ్ళని చూసి ఈడు చల్లగా అయిపోయిండు సాకలాయన. చల్లగా కాగానే ఎందు బిడ్డ వచ్చినవరా అని అడుగుతాడు అమ్మవారు లేచి. అంటే నా కత్తి మర్చిపోయిన తల్లి అంటాడు. అంటే సర్లే తీసుకుపోరా, కానీ ఇక్కడ చూసినందుకు ఎవరికి చెప్పకురా అని చెప్తుంది అమ్మ. అంటే సరే తల్లి అని చెప్తాడు. చెప్పి ఇంటికి పోతాడు. ఇంటికి పోయినాక ఏమైందంటే వాని పానం ముక్కోక బుద్ధి కాక భార్యకు ఇట్లనే నేను పోయేసరికి అందరూ అమ్మ వాళ్ళు ఉండ్రు, అందరూ కూర్చొని అన్నం తింటారు, నాకు ఎవరికి చెప్పకమని చెప్పారు కానీ నేను నీకు చెప్తున్నా ముందుగా అతనే అని చెప్పిండు. చెప్పగానే అట్నే తల బద్దలై చనిపోతాడు.
ఫ్రెండ్స్, నేను ఎల్లమ్మ తల్లిని చూపిస్తున్నా. ఎల్లమ్మ తల్లిని మొక్కుకోండి, అందరూ దర్శనం చేసుకోండి. నేను గుట్ట మీదకి వెళ్ళి వీడియో మాత్రం తీస్తాను, చూడండి. గుడి గురించి ఇక్కడ చరిత్ర గురించి చెప్పమని చెప్పాను, అమ్మవారి గురించి. ఇక్కడ గుట్ట మీద అయిన సంఘటన ఆయన చెప్పాడు.
పైకి ఉండే అన్నట్టు ఆ గుండు మధ్యన గుండు మధ్యనకి వెళ్ళి ఇక్కడ వచ్చింది. అయితే అప్పుడు కుమ్మరామే అక్కడ నీళ్ళు ఎత్తుకొచ్చేది. అక్కడ మైసమ్మ దాని అంటే అక్కడ ఉంది.
ఎక్కడ సైడ్?
అవి ఆడ పచ్చ గిక్క గీతలరా గీతలరా ఆ గుండు మధ్యన చెట్టు పచ్చ చెట్టు కనపడుతుందా? ఆడ ఆ పెద్ద గుడి మీద గుండున్న పక్కకు
ఈడంటున్నా గుండు మీద గుండు.
ఆడ
ఆ పెద్దయి
స్తంభం మీదకి వెళ్ళి అవతల పచ్చగా చెట్టు కనపడుతుంది. గుండ్ల మధ్యన చెట్టు ఉందా? ఆ చెట్టు ఇక్కడ చూడండి ఆయన నాది చూడు ఒకసారి. ఇగో ఆడ పచ్చగా చెట్టు అగుపడుతుందా?
ఒకటి ఒకటి నిటారుగా కనిపిస్తుంది, నిటారుగా కనిపిస్తుంది.
ఆ పచ్చగా చెట్టు ఆ ఇక్కడక్కడ గుండు మధ్యలో చెట్టు ఒకటి ఉందా?
అవునవును,
దాని పక్కకే ఉంది మైసమ్మ గుడి గుడి అది గుండం.
గుండము.
ఆ ఆడికి వెళ్ళి నీళ్ళు ఎత్తుకొచ్చి ఇక్కడ పోస్తుండగా ఇక ఆమెకి ఏమైందో బరువు మనిషి తీసుకొచ్చి ఆడ పోస్తుండగా ఏమో అన్నట్టుంది. అంతనే ఆమె నట్నే తొక్కేసింది. ఆ లోపలనే ఉంది ఆమె విగ్రహము ఇట్లా చేతి చేయి పట్టుకున్నట్టు కుండ నెత్తి మీద బరువు మనిషి పిల్ల సంకల అవన్నీ ఉన్నాయి ఉన్నాయి కానీ మనం ఇప్పుడు మనం పోలేము, మనం చూడలేము.
అంటే బరువు మనిషి పిల్లల్ని ఎత్తుకొని వస్తుంటే తల్లి వెనక నుంచి వెళ్ళి భయపడిపించిందా?
ఎత్తుకో భయపడిపోయలే, ఈ దేవత వచ్చి గీడున్నది అని ఒక మాట తిట్టినట్టుంది వాస్తవానికి. నన్ను ఇంత మీద మాట అన్నది అని చెప్పి ఆడికి వెళ్ళి వెళ్ళి వచ్చి ఆమెను అట్లా కొట్టి బండ కొట్టి వచ్చి నిలిచింది.
ఇప్పుడు ఈడ నిల్చుంది. ఇప్పుడు
ఆ అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ నిలిచింది. ఇక్కడ నిలిచితే ఇక్కడ సంవత్సరానికి ఇప్పుడు జాతర చేస్తారు. కానీ అప్పుడేమో ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు ద్రౌపదిని కొట్టి.
దున్నపోతును కొడితే ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి చేస్తున్నారు పండుగ.
సంవత్సరానికి ఒకసారి శ్రీరామనవమి వెళ్ళాక చేస్తారు.
ఇప్పుడు సర్కిల్లో పోవచ్చానే?
పోవచ్చు కానీ చెట్లు బాగున్నాయి నాయన.
కోతులు కూడా ఉంటే ఉండవా మధ్యలో?
కోతులు ఉన్నాయి, కోతులు ఏమో పక్క పని పోవచ్చు కానీ చెట్లు బాగున్నాయి. మరి ఇట్లా
దారి ఉంటుంది సన్నగా.
సన్నగా ఉంటాయి కానీ పోవాలంటే ఇబ్బంది. ఇట్లా పోవచ్చు కానీ అన్ని చెట్లు ఉన్నాయి నాయన, జిబ్బు అన్ని దాటుకుంటు ఆ పోరాదు, అన్ని ముళ్ళ చెట్లు.
ఇక జింపు జింపులుగా ఉన్నాయండి. అంటే దగ్గర దగ్గర.
ఆ గుండు కాడికి పోగానే పెద్ద పరికి చెట్టు ఉంది, ఆ మీదకి ఎక్కుతాన ఆ మీది కూడా ఎక్కొచ్చు. అక్కడికి వెళ్ళిపోవాలి. మీదికి ఎక్కాలి అంటే అవతలికి వెళ్ళిపోవాలి.
ఓకే, చుట్టూ తిరిగి వెళ్ళాలి ఇప్పుడు.
ఎంత నుంచి ఉంటుంది
ఇప్పుడు
అంటే ఇప్పుడు అక్కడ మెయిన్ రోడ్కి వెళ్ళి మెయిన్ రోడ్కి
లే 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 తొవ్వనే లేదు, ఇదే తొవ్వ.
ఇదే తోవనా?
ఇప్పుడు గుండు ఆ గుండు కాడికి పోవాలంటే ఈ గుండు పక్క పొంటి అవతలికి వెళ్ళిపోవాలి. ఎక్కి ఆ మీదకి ఎక్కొచ్చు, మీదకి ఎక్కొచ్చు, మళ్ళీ మీదకి వెళ్ళి మళ్ళీ కిందికి దిగి ఎక్కొచ్చు.
దారి ఉంటుంది, ఇట్లా ఉంటుంది, ఇట్లా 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 పైన
ఆ జిగ్జాక్లు ఉంటుంది.
ఇట్లా తిరుక్కుంటే తిరుగు. జర చెట్లు బాగున్నాయి నాయన, చెట్లకి వెళ్ళి పోవచ్చు.
ఒకసారి అయితే ఇక మన దగ్గరికి అయితే వెళ్ళి చూసి వస్తా. ఒకసారి పోనీకుంటా పోనీకుండా ఒకసారి వీడియోలు చూపిస్తా.
ఇగో ఈ గుండు పక్క పొంటే వస్తుంది.
పైన దాకా రాలేదు.
ఇప్పుడు ఈ కొండలలో వెలిసింది అమ్మవారు.
ఫస్ట్ స్టార్టింగ్ పైన ఉంటుంది. ఆ ఆ మధ్యలో సందు ఉందా, ఆ మధ్యలో సందు, దాని కింద గుండు ఉందా, ఆ గుండు మధ్యలో ఇట్లా గ్యాప్ ఉంటుంది.
అవునవును అవునవును
గ్యాప్లో ఉంటుంది మంచి దేవత.
ఆహా.
ఇది దారి, ఈ దారి ఎట్లయితే పోతుంది అట్లా చక్కగా ఆడికే పోతాం.
అవునవును అంతేనా? కానీ ఎక్కడికి రాదు ఇక.
ఇట్లా నడుచుకుంటూ పోవచ్చు. గుండం మీద గుండం మీద నేను నాకు తెలుసు కానీ ఆయాసం అవుతుంది నాకు.
అదే అదే ఇప్పుడు ఇట్లకెళ్ళి ఇట్లా వెళ్ళాలి అంతేనన్నా?
ఇట్లా చేసి చక్కగా ఇట్లా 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 అక్కడ వరకు వెళ్ళవచ్చు. అక్కడ పోయి ఆ అమ్మవారికి ఇట్లా బండ ఉంటుంది.
ఆహా, అమ్మవారి దగ్గర దాకా వెళ్ళొచ్చు.
ఆ బండ కిందికి ఇట్లా పండుకొని పోయి లోపల ఇట్లా సొరగలా ఉంటుంది. ఆ సొరకలు ఇట్లా పండుకొని చూడవచ్చు. దేవత మంచిగా కనపడుతుంది. పైన ఎక్కోవచ్చు మళ్ళా.
కనిపిస్తారు. ఆహా,
అక్కడ నుండి అట్లా పైన పైన గుండ పైన ఎక్కొచ్చు. ఎక్కినా అంతా తెలుసు.
అదే ఇక మీరు ఎక్కినారు కానీ ఇది మొత్తం చెట్లు, ఈ కోతుల భయం ఉందిగా. ఈ కోతుల భయానికి
మధ్యలో పోతుంటే మధ్యలో.
ఇక్కడ అన్నతోట అయితే నేను ఇక్కడ గుడి దగ్గర దాకానైతే వెళ్తున్నాను. చూడండి మొత్తం చెట్లే ఉన్నాయి.
లైవ్ నడుస్తున్నది.
అన్న నడుస్తూనే ఉంటుంది అన్న. మనకి చెట్లు ఇదంతా చూపిద్దామని. ఓకే, దారి లెక్కనే ఉంది కదా.
ఇది సేమ్ ఇది ఎట్లా అయితే పోతే అట్లే పోవాలి. అప్పుడే చెప్తే వాటికి సగం దాకా వెళ్ళిపోవాలి.
అవునా? ఏ నాకు ఇట్లా గుండెలు ఉందని నాకు కూడా తెలియదు యాక్చువల్లీ. నార్మల్ అమ్మవారు ఉందని తెలుసు. అమ్మ తల్లి, ఏం దేవత అంటే మేము మైసమ్మ తల్లేనా?
గట్టు మైసమ్మ, గట్టు మైసమ్మ
గట్టు మైసమ్మ తల్లి. మీడికే చల్లగా ఉంటారు పడతట్టున్నాయిగా.
మస్తు ఎక్కేది మేము అప్పుడు.
ఇక మీ ఏజ్కి మా ఏజ్కి ఏం లేదు ఇంకా. ఆవిడేమో ఏ పారంకోళ్ళు ఎత్తారు ఇప్పుడు అందరూ. మీరే అప్పట్లో ఏమో నాటుకోళ్ళు అయితే ఇప్పుడు పారంకోళ్ళు మేము. పిల్లలు ఎట్లయినా మీ నచ్చినంత కూడా మేము నడవలేకపోతున్నాం. అను మెల్లగానే అన్న నా కోసం చాలా కష్టపడుతుండు.
చెప్పులు
ఎన్ని వేసేయాలి అయ్యా? అంతేనా?
అక్కడ చూసి
ఓకేనా.
ఇంకా
ఓయ్ అదే సగం ఎక్కేసినాం అయితే.
వచ్చేసిన.
చేసినాం.
తక్కువ పది పది నిమిషాలు.
ఏ మీదకి ఎక్కుతాను.
సరే
అన్ననైతే అవి నీళ్ళకి ఎక్కేస్తుండు, నాకైతే అసలు కానట్లేదు. ఇంకా కాలు పెట్టి మీదకైతే ఎక్కాలి, అంతేనా?
చెప్పరా? జాగ్రత్త.
వస్తున్నానే
నేను హాస్టల్ అమ్మవారి దాన్ని
అమ్మవారి గుండా. అమ్మ తల్లి తల్లి.
ఇట్లా రావాలి, రాగలుగుతావా?
వస్తున్నానా,
మెల్లగా రాగలుగుతావు కొంచెం.
మా కాలు జారుతున్నాయి.
జాగ్రత్త జాగ్రత్త, మెల్లగా ఆగిదా.
సరేనే.
దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది ఇక్కడ రావడం.
నేను అప్పుడు స్కూల్ ఉన్నప్పుడు ఇదేది ఇక్కడ గుడి గురించి అయితే
మెల్లగా జాగ్రత్త.
నాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం ఇట్లా రావడం పిల్లకైతే.
అవునా? కొంచెం పైన
తల్లి దగ్గరికి అయితే వచ్చేసాం.
ఇంకా
ఓ అన్న మెల్లగానే ఇక పటువు లేనట్టుంది మళ్ళా.
పట్లు ఎక్కేది తటా
అవునా?
అందులో అక్కడ పోవాలి.
ఆహా, సర్కిల్ పోవాలా ఇంకా? అట్లా ఎక్కిరు అట్లా పోయిరు. ఓడి అమ్మ మెల్లనే ఎకరాకుంటే ఇక వదిలేద్దాం కాకుండా కానీ
ఇందాక వచ్చిన అమ్మవారి దగ్గర ఒక్క బుట్ల
అమ్మారు అది కూడా మళ్ళా చూసింది అనుకో కంట మళ్ళా
పోవాల్సిందే, తప్పదు.
అమ్మవారి దగ్గరికి నాతో రావాలని ఉంది వచ్చినా నువ్వైతే, నేను నీతోటి ఉండాలని వచ్చిన. హాయ్ అన్నతోటి అయితే ఇప్పుడు ఇవాళ గుండు మీదకి అయితే ఎక్కుతున్నాను. చూడండి చాలా కష్టం అవుతుంది ఇప్పుడైతే. పదండి అన్న, నాకు నీ వయసులో కొంచెం
ఇట్లా ఇట్లా
వస్తుంది. ఇక్కడ మీకే ఎక్కాలి ఇంకా. చూడండి మనం ఇది ఎక్కాము. ఇక్కడ మీకు ఎక్కడికి కూడా సందు లేదు, కాలు జారేటట్టే ఉంది కనీసం. అమ్మవారు ఫస్ట్ అయితే ఇక్కడనే వెలిసింది, అందుకని ఇక్కడ దాకా వస్తున్నాం మనం. అమ్మవారి కృప ఉంటే ఎంత దూరమైనా ఏడికైనా వెళ్తాం.
ఇక్కడ ఉంది ఏంటిది పెట్టలా అంటే మీకు ఎక్కితే కనిపిస్తుందా ఇంకా?
ఆ బండకు ఉంటుంది.
ఎక్కడ ఉంది? ఆడ ఇంకొక సర్కిల్ ఉందా అక్కడ? నేనా అయితే నేను ఎక్కుతా, ఒక లైట్ ఆన్ చేద్దాం. ముప్పై సంవత్సరాలు అయిపోతుందా?
నేను ఇక్కడ రాక
ఆహా, మీరు ఎక్కడ ఉండేది?
ఇక్కడ బొమ్మలరామారం బొమ్మలరామారం కానీ అప్పుడు చిన్న ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేది, వచ్చినప్పుడల్లా చూసి దేవుడు దర్శించుకొని పోయేది.
రామారమేనా?
ఇప్పుడు ఈ మధ్య కొంచెం ఇక ఏమున్నా కింద అమ్మవారితో మొక్కుకొని
ఇక కింద ప్రాణప్రతిష్ఠ చేసారు కాబట్టి ఇక కిందనే మొక్కుతారు.
కింద మొక్కుకొని కింద
లోపలికైతే వెళ్దాము. ఇప్పుడు ఆ సర్కిల్ దగ్గర ఉంది కానీ అన్న
ఇట్లా బండకు విగ్రహం కనిపిస్తుంది.
విగ్రహం ఉందా అమ్మవారిది?
ఇట్లా ఇట్లా సాయం ఎట్లా ఉంటుంది అట్లా ఉంటాయి అమ్మవారు.
అయితే ఎక్కుతా.
చూడు నేను ఇక్కడ
సరే అన్న, ఇట్లా ఎక్కడికి వస్తుంది. ఇప్పుడు మీదకైతే ఎక్కాలి. అమ్మవారి అమ్మవారు ఇక్కడనే వెలిసిందంట లోపల. ఇంకా లోపలికి వెళ్తూనే ఉండాలి మనము. ఓకే, ఇక్కడ వైపు ఉందా చూడండి. ఇది ఎక్కేసిన మళ్ళీ కిందకైతే దిగుతున్నా, కింద ఉందంట అమ్మవారు. వస్తున్నా. వస్తున్నా. సరే సరే అన్న. ఓకే, ఇక్కడి నుంచి వెళ్ళనా? ఓకే, ఓడియం.
అమ్మవారు ఉన్నాను ఇంకా అక్కడ అన్న అన్న అన్న
పెట్టుకో, మెల్ల చూసి ఇక్కడ ఇక్కడ ఉండు. దీని మీద కూర్చో, కూర్చోండి రా.
సరే అన్న, కూర్చొని వస్తా.
కూర్చోండి రా. మరి ఇక
ఏంటన్నా ఒకసారి ఫోను ఏమో
ఇదిగే కదా
ఏమొద్దులే అన్న, ఎందుకంటే ఇది
ఆ టార్చ్ లైట్ పెట్టి అలా మాది
ఏం కదన్నా, ఇక్కడ వెళ్తా.
నేను పోయి పెట్టి చూపాలి, లైట్ పెట్టాలి అడిగి
ఏమవుతే ఏమన్నా వస్తున్నా.
పో, ముందుకు వెళ్ళిపో. అమ్మవారు ఉంటుంది పైన గుండె అమ్మవారు. బండ ఇట్లాను
ఎక్కొచ్చా?
అక్కడికి అక్కడ నుండి ఆ నుండి
కానీ అర్థమవుతలే కానీ
ఇట్లా దాట్లాట్లేదా?
అన్నీ డాట్ డాట్ ఉన్నాయి.
అది
ఇక్కడేనా
ఇక్కడే స్టార్టింగ్ అమ్మవారు.
అమ్మరు? ఇక్కడ వెలిసినాకనే కింద కట్టిరు ఇంకా.
ఇక్కడ రావడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు పెద్ద మనిషి చెప్పిండు.
ఆహా, అవునవును.
ఆ విధానంగా చేసి కిందికి వచ్చేసింది. కనపడుతుందా?
లేదన్న అర్థం అవ్వట్లే కానీ, ఎందుకంటే మొత్తం బండలు కలిసిపోయింది అమ్మవారు.
అది
బండలు కలిసిపోయే వరకు అర్థమవుతలే. కానీ చీరికలు మాత్రం కనిపిస్తున్నాయి. ఇప్పుడు చీరికలు ఇట్లా గీత టైప్ ఉంటాయి కదా, గీతల టైప్లో కానీ అర్థమవుతుంది పెద్దగా ఉన్నట్టు.
అది
లేకపోతే నార్మల్ అర్థమవుతుంది అమ్మవారు. వెళ్దామన్నా ఇంకా
లాస్ట్లో ఇంకా కనిపిస్తుంది చూడు, కనపడుతుందా?
లాస్ట్కి అంటున్నారా?
ఇగో ఈ స్టెప్
అవునవునవును అవును సీ
అక్కడ నుండి ఇట్లా కింద వేసినట్టున్నదా?
అవునవును
అక్కడ నుండి ఇట్లా వచ్చేసినాము.
ఈడకుందా ఇప్పుడైతే? అయితే బండెల్పులా ఉంది మొత్తం అమ్మవారు ఇంకా.
అక్కడ స్టార్టింగ్
ఓకే అన్న,
ఆడ కనపడుతుందా?
అవునవును ఎత్తుగా కనిపిస్తుంది అమ్మవారిని.
ఆ నుండి అక్కడ ఉన్న చూడు,
అవును
కింద వరకు.
అవును ఉంది.
అక్కడ పైన వరకు ఉందా?
అవును, ఇట్లా కి- కింది నుంచి ఇట్లా మీదకి వెళ్ళిపోయినట్టుంది.
ఇట్లా కింద ఇట్లా వేసింది చూడు, గర్భవతి ప్రెగ్నెంట్ అప్పట్లో.
అవునవును. ఉమ్, అవునన్న అర్థమవుతుంది.
ఇక్కడ వరకు ఇట్లా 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 వచ్చేసింది.
ఆ, ఇక్కడ దాకా మీ దాకా ఉంది. కానీ చీకట్లో మాత్రం కరెక్ట్ వీడియోలు అర్థమవుతుంది, కానీ మనకు చూస్తుంటే అర్థమవుతుంది నార్మల్గానే.
అదే చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ వరకు ఎవరైనా వచ్చారు వాళ్ళ వీడియో వాళ్ళు, మనకైతే తెలుసు.
అవునవును. ఇంకా నాకైతే ఇప్పుడు దాకా ఎప్పుడు చూడలేదు. ఇంకా నేనే నేను ఊరు పక్కన ఉండి <laughs> లోపలికి రాలేదు యాక్చువల్లీ.
అప్పుడప్పుడు వచ్చినా కానీ ఈ మధ్య రాలే చెప్తున్నా కదా.
అదే అదే వెళ్దామన్నా ఇంకా మారు.
ఇక్కడ కూర్చున్నారా? నేను ఎట్లా వెళ్తానో నువ్వు అట్లా రా, ఏం కాదు.
ఉమ్, సరేనా.
ఇదంతా జనాలు వచ్చే బండలు ఇట్లా అయినాయి.
ఆహా, జనాలు వచ్చారు ఇక్కడికి.
ప్రతి మస్తు వస్తారు పబ్లిక్, తెలిసిన వాళ్ళు బాగా వస్తారు.
ఆహా,
మెల్ల మెల్ల పట్టుకోనా?
వస్తున్నా, ఏం కాదు.
మెల్ల కూర్చోండి.
ఆ, ఇక పండుకొని వచ్చేస్తున్నా.
పట్టుకో, నో ప్రాబ్లం.
ఏం కాదు, ఏం కాదన్నా ఫోను.
మెల్ల దానిపైన కూర్చో, దానిపైన కూర్చో, జాగ్రత్త వచ్చిన దానిపైన కూర్చో, కూర్చొని ఇక్కడ కాలు పెట్టు.
ఆ, కూర్చుంటానా. చల్ల చెమటలు తాకినాయి అన్న ఒకటే దెబ్బకి.
అంతే వాళ్ళ మన కింద నుంచి చూసా గుండు రెండు పచ్చంది ఇదే చూపిస్తున్నా ఇక్కడ.
అవునవును వస్తున్నానా.
అది వస్తుందా?
వస్తుందన్నా.
మనం ఫస్ట్ కింద నుంచి చూసినామా గుండు అవతల
అవునవును, ఇదే గుండు ఇంకా.
చూసి జాగ్రత్త, అర్థం కిందికి వెళ్ళిపోతాం మళ్ళా.
సరేనా.
ఇక్కడ ఇక్కడ కింద అంతా లొకేషన్ ఏం తీస్తుంది.
అవునవును
మనం అక్కడ నుండి వెళ్ళినామా, అక్కడ నుంచి ఎక్కి మళ్ళీ పైనకి వస్తే దీని పైనకి వస్తుంది.
అవునవును. ఇక్కడ ఫస్ట్ అయినా మనం ఇక్కడి నుంచి వెళ్ళాం.
ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ అటుకించి ఇటు రివర్స్
అవునవును, ఆ సందులోకి వెళ్ళి మీదికి వెళ్ళిపోయాం మనం, మళ్ళీకి వెళ్ళాము, మళ్ళీ ఇళ్ళకి వెళ్ళి ఇట్లా మీదికి వెళ్ళిపోయాం మళ్ళా.
ఆ సైడ్ ఇటు పోయి మళ్ళీ పైనకి వెళ్ళాం.
చూస్తుంటేనే అటు ఇటు వేసి సాధించడం అన్నతోటి కష్టపడి. అన్న మీ పేరే?
నా పేరు ఎల్లయ్య, చెంసారం ఎల్లయ్య.
ఆహా,
ఇదే బొమ్మలరామారం విలేజ్, పక్కన.
ఇక్కడనే ఇక మీరు. ఓకే అన్న, ఇంత కష్టపడి ఇద్దరం అయితే వచ్చినాము, అమ్మవారిని దర్శించుకున్నాం కష్టపడి. అమ్మవారి కృప ఉంది కాబట్టి ఇంత దూరం వచ్చినాము ఇక్కడ దాకా.
ఇంత దూరం అయితే వచ్చినాం.
మొత్తం వెంచలు కొట్టేసారు మొత్తం.
అంతా ఉంటుంది
అదే అదే నేను ఎక్స్పెక్ట్ చేయలే అన్న ఇంత దూరం వస్తా ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటాను.
చేస్తాను.
ఎందుకని?
మన కింద నుంచి చూస్తాం చూడు, ఇదే
అవునవును, అదే చేరుక అర్థమవుతుంది.
కరెక్ట్ సందులో ఉంటుంది అమ్మవారు. మన అట్లకించి ఇట్లా
అవునవును, ఆ సందులో ఆ కొనాక ఉంది మళ్ళా.
ఇది ఉందా ఈ పెద్దది, దాని వెనక బ్యాక్ సైడ్ ఉంటుంది.
అవునవును, ఎక్కడి నుంచి అయితే ఇక మళ్ళీ చుట్టూ అక్కడి నుంచి వెళ్ళాలి కానీ అక్కడి నుంచి మనం వెళ్ళలేం కదా. ఇంకా వెళ్దామన్నా ఇంకా బ్యాగ్ ఇట్లా కింద నుంచి వెళ్దామన్నా. ఏం కదా వెళ్ళకెళ్ళున్నా. ఇప్పుడు మల్లన్న జాతర అయింది అన్న ఇక్కడ ఎల్ల ఎల్లవెల్లి మల్లవెల్ల
ఏమైంది? తీసారా మళ్ళీ ఏది మీరు మన ఊరు పక్కన
అది మర్యాద దాటినాక
మర్యాద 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 అదే
మల్లన్న జాతర ఇప్పుడు అవుతుంది కదా, ఆడికే పోయొచ్చి ఉంటుంది నేను ఇంకా.
ఎట్లా?
ఏడుందన్న, ఇంకా సింపుల్గా ఉంది కదా. మర్యాల జాతరకి వెళ్ళి మల్లన్నది వీడియో తీసుకొని ఇట్లా వస్తున్నా అన్నట్టు. ఇంకా ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తున్నా ఇంకా.